మమ్మీ, నీకు తెలుసా ఎద్దులు ఎంత కష్టపడతాయి?
ఎద్దులు పొలాలల్లో దున్నుతాయి, రైతుల దగ్గర ఉంటాయి.
ఆ, ఎంత కష్టపడితే అది మొత్తం దాని చెమట గారుస్తుంది, మళ్ళీ ఆ మొత్తం పొలం మొత్తం దున్నుతుంది.
పొలాలు మొత్తం ఎద్దులే దున్నాలి.
దున్నుతాయి.
అవును, ఆ ఎద్దులు దున్నితేనే మనకు ఫుడ్ వస్తుంది.
కానీ పాపం వాళ్ళు నే- సంవత్సరం మొత్తం కష్టపడతారు మన కోసం.
కష్టపడతారంటే అందుకే అంటారు కదా, ఏదైనా హార్డ్ వర్క్ చేస్తే ఎద్దులాగా ఉన్నావు అని చెప్తారు కదా, గాడిదలాగా పెరిగావు అని ఎనిమల్స్ని తీసుకొని చెప్తారు కదా.
ఆ, అవును.
మరి ఎద్దుకి పనిష్మెంట్ ఉంది కాబట్టి ఎద్దు పనిచేస్తుంది.
ఏం పనిష్మెంట్?
అయ్యో నీకు తెలీదా? ఆ టీవీలో చూస్తావు కదా, అవి ఇవి ఒకసారి పనికొచ్చేటివి చూడాలి, ఉత్తుత్తి షార్ట్లు చూడొద్దు. మరి చక్కగా పనికొచ్చే స్టోరీలు పెట్టుకోవాలి.
సరే సరే, కానీ ఆ పనిష్మెంట్ ఏంది?
ఫస్ట్ నువ్వు స్నానం చేసిరా చెప్తా.
ఎన్నిసార్లు చేయాలి? పొద్దుగాలనే చేసినాగా, మళ్ళీ రాత్రి కూడా చేయాలా?
అయ్యో రెండు సార్లు కూడా చేయవా స్నానము?
లే, ఒకసారి చేసినా చాలు. ఇప్పుడు చలికాలం మొదలే, ఎందుకు జ్వరాలు అన్నీ, సర్ది అన్నీ వస్తాయి.
చలి రామకృష్ణ, శివుడు ఏమన్నాడంట ఒకరోజు నందితో చెప్పాడంట.
ఏమని?
ఏమని? వెళ్ళు నంది, భూలోకానికి వెళ్ళి మూడు సార్లు స్నానం చెయ్యాలి, మనుషులందరూ ఒక్కసారి భోజనం చేయాలి అని చెప్పిరంట.
ఓకే.
ఆ నంది నీలాగనే చలికాలము వానకాలము వానలు పడతాయని ఆలోచన చేసినట్టుండు.
ఆ,
కిందికి వచ్చేసి ఏం చెప్పిండంట అందరికీ, మహాదేవుడు చెప్పాడు మూడు సార్లు అన్నం తినండి, ఒక్కసారి స్నానం చేయండి అని చెప్పిండంట.
ఆ,
అంటే వెళ్ళి మహాదేవునికి చెప్పిండంట, నేను ఇలా చెప్పాను అని. అయ్యో నంది, నువ్వు చెప్పిన దానివల్ల ఎంత అనర్థం జరిగిపోయింది. మూడు సార్లు ఫుడ్డు అంటే మరి అందరికి ఎంత కావాలి రైస్?
అవును.
ఒకసారి అంటే ఇంత, మూడు సార్లు అంటే ఇంత.
ఉమ్,
అవునా? పో, ఇప్పుడు నువ్వే పనిష్మెంట్, నీకు నువ్వు చేసిన తప్పుకి నువ్వే వాళ్ళకి ఆహారం పెట్టు అని పనిష్మెంట్ ఇచ్చినందుకు ఎద్దులు పొలం దున్నుతాయి.
ఓకే.
అవునా?
అవును.
మరి మహాదేవుడు ఏం చెప్పాడు?
ఏం చెప్పారు? మూడు సార్లు స్నానం చేయాలి, ఒకసారి తినాలి.
స్నానం చేయమన్నాడు. కానీ రెండు సార్లన్నా స్నానం చేయాలి కదా దివ్య, సరేనా?
ఉమ్, సరే.